Hi friends, welcome to Malli Sweet Home. ఈరోజు నేను నాటుకోడి దమ్ బిర్యానీ చేస్తున్నానండి. ఇది రెస్టారెంట్ స్టైల్లో సూపర్గా ఉంటుంది. ముందుగా ఒక కిలో నాటుకోడిని తీసుకొని ఇలా వాష్ చేసుకొని శుభ్రంగా చేసుకొని పెట్టుకోవాలండి. ఒక కప్పు పెరుగు తీసుకున్నాను నేను. రెండు టేబుల్ స్పూన్లు అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టేబుల్ స్పూను పసుపు, త్రీ టేబుల్ స్పూన్స్ కారం. కొంచెం కారం ఎక్కువే పట్టిద్దండి, దమ్ బిర్యానీ కదా. ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూను బిర్యానీ మసాలా, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. లెమన్ జ్యూసు, చికెన్ సరిపోను సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా చికెన్కి పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చికెన్ బాగా జ్యూసీ జ్యూసీగా ఉండిద్దండి బిర్యానీలోకి. ఎప్పుడైనా సరే బిర్యానీలోకి నా ఇలా నానాలి రెండు గంటలు. ఇలా ఒక గిన్నె పెట్టుకొని వాటర్ పోసుకొని బాగా తెరలనివ్వాలండి. ఇందులో షాజీరా, ఒక టేబుల్ స్పూన్ నూనె, రైస్ సరిపోని సాల్ట్, బిర్యానీ ఆకు వేసుకోవాలండి. ఇలా వాటర్ తెరలాలి. నేను ఒక కిలో రైస్ బాస్మతి బాస్మతి రైసు ఒక హాఫ్ అన్ అవర్ ముందే కడిగి పెట్టేసుకున్నాను. ఇవి ఈ ఎసురులో వేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం హాఫ్ అన్ అవర్ ముందే బిర్యానీకి కానీ పలావ్కి కానీ ఒక హాఫ్ అన్ అవర్ ముందే కడిగి పెట్టు కడిగి పెట్టుకుంటే రైస్ అనేది బాగా పొడుగ్గా వచ్చిద్దండి. మనం కలిపెట్టుకున్న చికెన్లో ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఆనియన్స్ వల్ల మంచి టేస్ట్ అనేది వచ్చింది బిర్యానీకి. ఒక కప్పు ఆయిలు ఒక కప్పు ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలండి.
ఈ చికెన్ అంతా బిర్యానీ హండీలో పెట్టుకోవాలి. ఇలా సెట్ చేసుకోవాలి చికెన్ అంతా. ఇలా సెవెంటీ పర్సెంట్ రైస్ ఉడికినాక తీసుకోవాలండి. వాటర్ అనేది రానియకుండా తీసి చికెన్లో వేసుకోవాలి రైస్ని. అలా వాటర్ రాకుండా తీస్తే పొడి పొడిగా బాగా ఉండిద్దండి బిర్యానీ రైసు. ఇలా ఒక లేయర్ వేసుకొని రైస్ మీద ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు వేసుకోవాలి. దీని మీద రెండో లేయరు రైస్ వేసుకోవాలండి. రైస్ అంతా ఇలా సెట్ చేసుకోవాలి హండీలో. దీని మీద ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న కాజు, కొత్తిమీర, ఇందులో మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. ఈ నెయ్యి వల్ల బిర్యానీకి మంచి టేస్ట్ అనేది వచ్చింది. చివరిగా పుదీనాకు ఇలా వేసుకొని సెట్ చేసుకోవాలి. గోధుమ పిండిలో కొంచెం వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకొని ఇలా పిండికి సైడ్లు కవర్ చేయాలండి. ఆవిరి అనేది బయటికి పోకుండా దమ్ అవ్వాలి కదా చికెను. ఇప్పుడు పది నిమిషాలు ఇలా సెట్ చేసుకొని పది నిమిషాలు హై ఫ్లేమ్లో, నలభై నిమిషాలు లో ఫ్లేమ్లో సిమ్లో పెట్టుకొని దమ్ చేసుకోవాలండి.
నాటుకోడి దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. మనం గ్యాస్ ఆపంగానే ఈ హండీ మూత తీయకూడదండి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకొని అప్పుడు తీయాలి. వేడి వేడి నాటుకోడి దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇలా సైడ్ నుంచి తీసుకొని ఒక వెడల్పు గిన్నెలో కానీ లేకపోతే ఇలా బొచ్చులో వేసుకోవాలి. రైస్ అంతా ఒకసారి కలుపుకోవాలండి, ముక్కలు రైసు. ఈ బిర్యానీ సూపర్గా ఉండిద్దండి వేడివేడిగా తింటే. నాటుకోడి దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్.